జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో ఉద్రిక్తత నెలకొంది. అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేయడానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు రాగా కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ శ్రేణులు అభ్యంతరం తెలపడంతో పోలీసులు ఎర్రబెల్లిని అడ్డుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ శ్రేణులతో వాగ్వాదానికి దిగారు. జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో ఉద్రిక్తత నెలకొంది. అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేయడానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు రాగా కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ శ్రేణులు అభ్యంతరం తెలపడంతో పోలీసులు ఎర్రబెల్లిని అడ్డుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న కాంగ్రెస్ శ్రేణులు బీఆర్ఎస్ శ్రేణులతో వాగ్వాదానికి దిగారు. జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలో ఉద్రిక్తత నెలకొంది. అంబేద్కర్ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేయడానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు రాగా కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకున్నారు. మరి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అనిల్ కుమార్ అందిస్తారు. అనిల్ కుమార్,
మీనాక్షి, వరంగల్ జిల్లా దేవరుప్పుల ఎర్రబెల్లి దయాకర్ రావు బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి రావడం జరిగింది. దీన్ని అడ్డుకోవడానికి పోలీసులు రావడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అయితే ముందుగా ప్రోటోకాల్ లేని కారణంగా ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయకూడదని చెప్పి పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసులకు దయాకర్ రావు ఎర్రబెల్లి దయాకర్ రావు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. తాను ఆ విగ్రహావిష్కరణ చేయనని, మా వాళ్ళ కుల సంఘం వాళ్ళ ఆధ్వర్యంలోనే విగ్రహావిష్కరణ చేస్తానని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారు. అరగంట పాటు ఉద్రిక్త పరిస్థితి అనంతరం ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని అయితే ఆ సంఘం నేతలు అయితే చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే అక్కడి నుంచి ఎర్రబెల్లి దయాకర్ వెళ్ళిపోవడం జరిగింది. Meenakshi.
Right, thank you Anil Kumar.